నేను కత్తి తీసుకొని అడవిలోకి వెళ్తున్నాను. ఓకేనా?
ఫాలో అవ్వండి.
కానీ ఫాలో రండి. దీన్ని తుమ్మ చెట్లు అంటారు. తుమ్మ చెట్టు తోపులోకి వచ్చాం. ఇదంతా తుమ్మ చెట్ల తోపులు. దీన్ని గుచ్చుకుంటే ముళ్ళు కూడా ఉంటాయి. దాన్ని ముళ్ళు తగలకుండా మంచి సైజులో దొరకట్లేదు.
ఎన్ని చూసి అడిగేయాలి దీంట్లో ఎన్ని ముళ్ళే చూస్తున్నారుగా. మనోడు తీవ్రంగా ప్రయ ప్రయత్నిస్తున్నాడు. చూడు, ముళ్ళ చెట్లో దూరేసి ఉన్నాడు. కానీ మనోడికి కావాల్సిన కర్రనని ఎదుగుతూ ఉన్నాడు. ఏది సెట్ అయిద్దో చూస్తున్నాడు. అబ్బా, ఎట్టకేలకు ఒకటి దొరికినాయి, కొడతా ఉన్నాడు. చూడండి మీరు, ఎట్టకేలకు ఒకటి దొరికినాయి కర్ర. ఇది ఎందుకు ఉపయోగపడుద్దో లాస్ట్లో చెప్తాము, అప్పటిదాకా మీరు చూస్తూనే ఉండండి. ఆ కింద మనకి కింద బాటను కొట్టుకోవాలి. చూస్తున్నారుగా మనోడు ఇవన్నీ ముళ్ళే. పొరపాటున ఏదైనా తేడా వచ్చిందంటే చేతిలో గుచ్చుకుపోద్ది. అలా లాక్కోవాలి. ఇగో చూడు, మనోడికి గుచ్చుకుంది,
రక్తం కూడా వచ్చింది.
రక్తం అయితే వచ్చింది. మీరు కొట్టేటప్పుడు చూసుకుని కొట్టుకోవాలి. ఇది దేనికనేది లాస్ట్లో మీకు చెప్తాము, దేనికి ఉపయోగపడుద్ది అనేది. మీరు లాస్ట్ దాకా ఎట్టనే చూస్తూ ఉండండి. ఒక కర్ర అయితే నరికాడు. ఆ కర్ర నరికే పాటనైతే మీకు చూపించలేకపోయాను. మనోడు ఆ ముళ్ళ కంప నా మీద వదిలేశాడు, తలకు గుచ్చుకుపోయింది. అందువల్ల అది ఆ సన్నివేశం తీయలేకపోయాను. ఒక మూర పొడుగున నరుక్కున్నాడు. మీరు డౌట్ పడవచ్చు, అది మూర కర్ర ఎందుకనేది మీకు డౌట్గా ఉండొచ్చు, కానీ లాస్ట్లో మీకు చెప్తాను వైనింగా. మళ్ళీ దానికి జతకి ఇంకో కర్ర దొరకాలి, దానికోసం ఎదుగులాడుతున్నాడు మనోడు.
ఈసారి మళ్ళీ నా మీద వదలబకరా బాబు అన్నాను, అందుకనే నన్ను దూరంగా ఉండమన్నాడు. దానికి ఉన్న ముళ్ళు అయితే రెండు అంగలు ఉన్నాయి ఒక ముళ్ళు. అది గుచ్చుకుంటే బాగా లోతుగా వెళ్ళిపోతున్నాయి.
అన్నది బాగా
నాకైతే భయం వేసింది ఈ ముళ్ళ చెట్టులో రావాలని రావాలంటే పాములు ఉంటాయని. ఎట్టకేలకి నా మీద తల మీద అయితే ముళ్ళ చెట్లు అయితే వదిలేసాడు, బాగా గుచ్చుకుపోయింది. ఇంకో కర్ర కూడా దొరికినాయి, మనోడు నరకడానికి ప్రారంభించాడు, నరికేశాడు. అందుకే నేను దూరంగా ఉన్నాను, మళ్ళీ నా మీద వదులుతాడని.
సాంబ
ఇంకా కావాల్సి వచ్చింది. ఈ ముళ్ళ చెట్టులో రావాలంటే కొంచెం జాగ్రత్తగా రావాలి. ఈ ముళ్ళ చెట్టులోకి రావాలంటే కొంచెం జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే ఈ ముళ్ళు, దీనికి ఉన్న ముళ్ళన్నీ మొత్తం రెండు అంగుళాల పొడుగు ఉన్నాయి. కొంచెం తప్పితే గుచ్చుకుపోయిద్ది, సెప్టిక్ అయ్యే అవకాశాలు ఉంటుంది. మీరు చూసి కర్ర నరుక్కోవాలి. ఈ చెట్టు కర్ర అయితేనే మీకు మంచి ఉపయోగపడిద్ది, మళ్ళీ ఏ చెట్టు కర్ర మీకు ఉపయోగపడదు. అంటే మేము చెప్పే విధానానికి దీన్ని దేనికి ఉపయోగిస్తారో లాస్ట్లో మీకు చెప్తాము. ఇక మనోడికి మళ్ళీ గుచ్చుకుంది. ఈ కర్ర ఈ కర్ర దేనికి ఉపయోగపడతాయో మేము లాస్ట్లో చెప్తాము. ఆటికైతే ఆటికైతేనే ఇది బ్రహ్మాండంగా పనిచేసిద్ది, మళ్ళీ ఏ కర్ర ఉపయోగపడదు. ఆ కర్ర గట్ట నచ్చలేదేమో మనోడికి, మళ్ళీ వదిలేశాడు. మళ్ళీ ఇంకో దానికి పోతున్నాడు.
అన్నీ ఉంటాను.
ఎందుకంటే కర్ర కొంచెం వంపుకున్న పనికిరాదు, కరెక్ట్గా సక్కంగా ఉండాలి.
రెండు కర్రలే దొరికినాయి.
రెండు కర్రలు దొరికినాయి, జత కర్ర దొరికింది. మళ్ళీ ఇంకో జత కర్ర కావాలంట, అంటే అది ఇద్దరికి ఉపయోగపడిద్ది. అది ఇప్పటికైతే ఒకరికే దొరికినాయి, మళ్ళీ ఇంకొక మనిషికి కావాల్సింది. మనోడు ఎదుగుతూ ఉన్నాడు. మళ్ళీ నేను కిందకు వచ్చాను, మళ్ళీ నా మీద వేసేటట్టున్నాడు మనోడు. నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనోడైతే నరకటం ప్రారంభిస్తున్నాడు. వేసాడు మొదటి వేటు. ఇది నరికే విధానం చూస్తూ ఉన్నారుగా. కత్తి ఒకటి కావాలి కంపల్సరీగా. కత్తి లేకుండా అయితే మీరు ఏం పని చేయలేరు. అది మళ్ళీ నా మీద లాగుతున్నాడు. మీరు ముళ్ళ చెట్లకు వస్తే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. చూశారుగా మీరు నరికే విధానం.
చూడండి,
చూడు ముళ్ళ చూడు ఎంత పొడుగున ఉందో చూడండి. చూడు ఇగో
అంటే అట్లా గుచ్చుకొని పోతుంది.
అది విధానం. అలా ఉన్నాయి ముళ్ళు. మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, లేకపోతే గుచ్చుకుని పోతుంది.
చూడు, పట్టుకోవడానికి కూడా వీలు లేకుండా
ఎంత పొడుగునుందో చూశారుగా, అది విషయం. మూడో కర్ర కాడ దొరికినాయి, నాలుగో కర్ర దొరకాలి. ఇప్పుడు వరకు మేము కృషి చేస్తే మూడు కర్రలు దొరికినాయి, మళ్ళీ నాలుగో కర్ర దొరకాలి. మళ్ళీ వెళ్ళే దారిలోనే వెళ్తున్నాడు, ఏడైనా దొరికిద్దేమని సైజు చూస్తున్నాడు. మనం నరికిన సైజు ఆ సైజే కాదని చూస్తూ ఉన్నాడు. ఒకటే సైజు బరాబరే ఒకటే సైజు ఉండాలి. చూస్తూ ఉన్నాడు, అదే ఇదే కాదని, ఆ సైజే కాదని. ఓకే మనోడికి ఓకే అన్న తర్వాత కత్తేస్తాడు దాని మీద. అప్పుడు దాకా నచ్చలేదు, బయటకు వచ్చేస్తున్నాడు.
వేస్ట్గా ఎందుకని
వేస్ట్ కింద పోవాలని పాపం ముళ్ళ చెట్ల మీద కూడా జాలి చూపిస్తున్నాడు.
అది
ఎవరైనా చూసి ఉంటారా మీరు ముళ్ళ చెట్ల మీద జాలి చూసేవాళ్ళని? నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇవన్నీ అడవి అనమాట, ఇవన్నీ ముళ్ళ చెట్లు. చుట్టూ ఎటు చూసినా ముళ్ళ చెట్లే.
మళ్ళీ అదే
ఇంకోటి కావాలి, ఇంకో కర్ర కావాలి. అందుకోసం మనోడు తీవ్రంగా ఎదుగుతూ ఉన్నాడు. ఎంత గుచ్చుకున్నా మనోడైతే వదలట్లేదు. ఎంత గుచ్చుకున్నా మనోడైతే వదలట్లేదు. కసిగా ఎదుగుతూ ఉన్నాడు. బా ఏడు దొరికినాయి, దానికి సరి సరిపడా కర్ర. చూస్తున్నారుగా, మొదటి వేటి వేస్తున్నాడు. అన్నీ ముళ్ళే, దాని చుట్టూ మొత్తం ముళ్ళే ఉన్నాయి. కానీ నరకటానికి కూడా చెయ్యి ఆడతలా. చూస్తున్నారుగా చూడు ఎట్ట ఉన్నాయి, చింపిరి చింపిరిగా ముళ్ళ చెట్లు.
ఆ చింపురు దాన్ని వేరు చేసుకుంటున్నాడు.
ఆ చుట్టూ ముందు సక్రంగా నరుక్కుంటున్నాడు ప్రస్తుతానికైతే చెయ్యి ఆడటానికి. లేదంటే మనోడు దాన్ని నరికేటప్పుడు మనోడు గుచ్చుకుంటుందని. అటువైపు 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 నరుకు
కొట్టేద్దాం
ఒకటే. అది అడ్డం ఉందని ముందు దాన్ని తొలగించేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ కత్తి వేయటానికి కుదరట్లేదు. అది పక్కన నెట్టేశాడు ఆ కర్రని. మనకు కావాల్సిన కర్రను తీసుకుంటున్నాడు. ఇది మనకు సరిపడే కర్ర. అది
ముళ్ళు దాంట్లో దాంట్లో ఉన్న ముళ్ళుని క్లీన్ చేసి చేపట్టుకోవడానికి.
దాంట్లో ఉన్న ముళ్ళని క్లీన్ చేస్తున్నాడు ముందుగానే కత్తితోనే. ఎందుకంటే చెయ్యి పట్టుకోవాలి కదా, అందుకని ముందుగానే దాన్ని ముళ్ళన్నీ క్లీన్ చేస్తున్నాడు. అది మనకి ఎక్కడ కావాలో అక్కడ నరుక్కుంటున్నాడు. అది మనకు అక్కడ కావాలి. ఖచ్చితంగా మూర అయితే కావాలి ముందు. కర్రలను మళ్ళీ తగ్గించుకోవాలి. ముందుగానే మూర నరుక్కోవాలి. ఆ తర్వాత మనకి ఏడ కావాలో ఆడ సరి చేసుకోవాలి. అది చూసారుగా, ఇక నాలుగు కర్రలు. ఈ నాలుగు కర్రలు ఎందుకు ఉపయోగపడిద్ది అనేది మీరు చెప్తాము, కొద్ది నిమిషాల్లోనే మీకు చెప్పబోతున్నాము, మీరు చూస్తూ ఉండండి. ఈ మొత్తం శుభ్రం చేస్తున్నాడు, ముళ్ళన్నీ సాఫ్ చేస్తున్నాడు. చూడండి దేనికి ఉపయోగపడుతుందో మీకు ఇది తెలిస్తే కామెంట్లో మీరు చెప్పండి.
మనోడు ఎక్కువ కష్టపడుతున్నాడు.
చూడండి ఎంత ముళ్ళు ఉన్నాయి.
చూడండి, మొత్తం ముళ్ళే, ఎంత షార్ప్ ఉన్నాయో చూడండి. రెండో కర్ర రెండో కర్ర తీస్తున్నాడు, లైన్లోకి వచ్చేసింది. మొదటి కర్ర తీసి పక్కన పెట్టాడు, రెండో కర్ర తీస్తా ఉన్నాడు, మూడో కర్ర తీసాడు. దీన్ని అలా పీకాలి.
చూశారుగా, ఇది ఇది దేనికి ఉపయోగపడిద్దో ఇప్పుడు చెప్తా చూడండి. కోలాటానికి ఉపయోగపడే కర్ర ముళ్ళ చెట్టలదైతేనే మంచి సౌండ్ వచ్చిద్ది కోలాటానికి.
ఉంటున్నారా?